మరి చాలామంది నాలాంటి కొంచెం ఊబకాయులు ఉంటారు.
ఎస్,
వాళ్ళకు నడుస్తుంటే ఆయాసం వస్తుంటుంది, రైట్?
వస్తుంది. ఎస్,
అట్లాగే గుండె నొప్పి ఉన్న వాళ్ళకి కూడా ఆయాసం వస్తుంది అంటున్నారు మీరు.
వస్తుంది.
ఈ రెండింటికి మాకు తేడా తెలియట్లేదు. ప్రతిదానికి భయపడాలా మేము?
ఇప్పుడు ఇప్పుడు వచ్చే పరిస్థితులను బట్టి ఆయాసం వస్తుంటే ఆయాసం ఖచ్చితంగా తగ్గించుకోవాలి.
ఆ! ఓకే.
ఈ ఆయాసం ఎక్కువ రోజులు దాంతో మనం కలిసి ఉంటే ప్రమాదము, ఎక్కువ శాతం heart attack వచ్చే అవకాశం ఉంది.
ఓకే. ఓ
ఆయాసం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచిది కాదు, ఆహ్వానించేది కానే కాదు.
రాకూడదు, ఓకే.
ఇది ప్రమాదకరం.
ఓకే.
కొంతమందికి నాలుగు మెట్లు ఎక్కితే ఆయాసం వస్తుంది, కొంతమందికి అర కిలోమీటర్ పరిగెత్తితే వస్తుంది, కిలోమీటర్ పరిగెత్తితే వస్తుంది.
అవును.
అంటే త్రీ ఫోర్ స్టేజెస్ ఉన్నాయి. దీన్ని బట్టి మనం ప్రమాదం నిర్ణయించాలి.
అచ్చా!
ఎక్కువ వెంటనే ఆయాసం వస్తే జాగ్రత్త పడాలి.
అవునా?
ఎస్.
ఆ!
అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మీరు అన్నట్టుగా ఇది గుండెకు సంబంధించిన విషయమా కాదా అనే దానికి అసిడిటీ పెరిగి గ్యాస్ట్రిక్ సమస్య ఉన్నప్పుడు కూడా ఆయాసం వస్తుంది.
అవును.
కాబట్టి దీన్ని పోల్చుకోవాలి. కాబట్టి గ్యాస్ట్రిక్ లేకుండా చూసుకోవాలి.
రైట్. ఓకే.
మనం తీసుకున్న ఆహారంలో ఖచ్చితంగా ఫైబర్ ఉండే ఆహారం తీసుకోవాలి. అదేవిధంగా కొవ్వు పదార్థాలు ఎక్కువ తీసుకోకుండా ఉండాలి.
హ్మ్.
ఇక్కడ కొవ్వు పదార్థాలు తీసుకోవద్దని చెప్పట్లేదు. మీ శరీరం ఎంత వినియోగించుకుంటుందో, ఎంత పని చేస్తుందో దాన్ని బట్టి తీసుకోండి.
ఓకే.
శరీరంలో కొవ్వు పదార్థాలు పెరిగిపోయి కొవ్వు శాతం పెరిగినప్పుడు మీరు మళ్ళీ మళ్ళీ తినొద్దు.
హ్మ్. రైట్. రైట్.
ఖచ్చితంగా దీన్ని తగ్గించుకున్న తర్వాతనే తినాలి.